సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా మూడో విడతలో ఎంతమంది అభ్యర్థులు తమ భవితవ్యాన్ని పరీక్షించుకోనున్నారు? మూడో విడత బరిలో ఉన్న అభ్యర్థుల్లో ఎంతమంది ధనికులు ఉన్నారు? ఎంతమందిపై క్రిమినల్ కేసులు నమోదయ్యున్నాయి? మూడో విడత ఎన్నికల బరిలో ఉన్న వారిలో ఎంతమంది అభ్యర్థులు అక్షరాస్యులు? మరెంతమంది అభ్యర్థులు నిరక్షరాస్యులు? మొత్తంగా ఎంతమంది అభ్యర్థులు నేర చరిత్రలున్నారు?
సార్వత్రిక ఎన్నికలు మొత్తం 7 విడతల్లో పూర్తి కానున్నాయి. ఇప్పటికే 2 విడతలకు పోలింగ్ పూర్తయింది. ఇక మూడో విడత పోలింగ్ మే 7న జరగనుంది. మూడో విడతలో భాగంగా 12 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల పరిధిలోని 95 స్థానాల్లో ఓటింగ్ జరగనుంది. 95 స్థానాల్లో మొత్తం 1352 మంది అభ్యర్థులు తమ భవితవ్యాన్ని పరీక్షించుకోనున్నారు. మూడో విడత ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థులపై నమోదైన క్రిమినల్ కేసులు, ఇతరత్రా నేరాలు, ఆస్తులు, అక్షరాస్యత వంటి వివరాలను అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ నివేదిక విడుదల చేసింది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా మూడో విడతలో తమ భవితవ్యాన్ని పరీక్షించుకుంటున్న అభ్యర్థుల ఆర్థిక స్థితిగతుల విషయానికొస్తే మొత్తం 1352 మంది అభ్యర్థుల్లో 392 మంది కోటీశ్వరులే ఉన్నారు. రాజకీయ పార్టీల వారీగా పరిశీలిస్తే బీజేపీ తరపున బరిలో నిలిచిన 82 మంది అభ్యర్థుల్లో 77 మంది కోటీశ్వరులు ఉన్నారు. కాంగ్రెస్ తరపున బరిలో ఉన్న 68 మంది అభ్యర్థుల్లో 60 మంది కోటీశ్వరులే ఉన్నారు. ఇక JDU, Uddhav Sena, NCP, RJD, Shinde Shiv Sena, Sharad Pawar ఎన్సీపీకి చెందిన అభ్యర్థులు అందరూ కోటీశ్వరులే అని ఏడీఆర్ నివేదిక తెలిపింది. ఇక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే మూడో విడత ఎన్నికల బరిలో నిలిచిన అభ్యర్థుల్లో సగటు ఆస్తి 5.66 కోట్లుగా ఉంది. ఇందులో అత్యధికంగా బీజేపీకి చెందిన 82 మంది అభ్యర్థుల ఆస్తుల సగటు 44.07 కోట్లుగా ఉండగా, కాంగ్రెస్కు చెందిన 68 మంది అభ్యర్థుల సగటు 20.59 కోట్లుగా ఉంది. మూడో విడత బరిలో నిలిచిన అభ్యర్థులు 1352 మంది ఉండగా వారిలో 244 మందిపై క్రిమినల్ కేసులున్నాయని ఏడీఆర్ నివేదిక వెల్లడించింది. వీరిలో 172 మంది అభ్యర్థులపై తీవ్రమైన క్రిమినల్ కేసులు, 5గురిపై హత్య కేసులు, 38 మందిపై మహిళలపై అత్యాచారం సహా ఇతర నేరాలకు సంబంధించిన కేసులు, మరో 17 మంది అభ్యర్థులపై ద్వేషపూరిత ప్రసంగాల కేసులు నమోదై ఉన్నాయని ఈ నివేదిక తెలిపింది. మూడో విడత ఎన్నికల బరిలో బీజేపీ తరపున 82 మంది అభ్యర్థులుండగా వీరిలో 22 మందిపై క్రిమినల్ కేసులున్నాయని, ఇక కాంగ్రెస్ తరపున బరిలో నిలిచిన 68 మంది అభ్యర్థుల్లో 26 మందిపై క్రిమినల్ కేసులున్నాయని ఏడీఆర్ నివేదిక తెలిపింది.
బీహార్కు చెందిన ఆర్జేడీ పార్టీ తరపున పోటీలో నిలిచిన ముగ్గురు అభ్యర్థుల్లో వారందరిపై కేసులు ఉన్నాయని ఏడీఆర్ నివేదిక తెలిపింది. అంతేకాదు, ఉద్ధవ్ వర్గానికి చెందిన శివసేన నుంచి బరిలో దిగిన 80% మంది అభ్యర్థులపై, శరద్ పవార్ వర్గానికి చెందిన ఎన్సీపీ తరపున బరిలో నిలిచిన వారిలో 67% మంది అభ్యర్థులపై క్రిమినల్ కేసులున్నాయని నివేదిక తెలిపింది. ఇక సమాజ్వాదీ పార్టీకి చెందిన 50% మంది అభ్యర్థులపై, జనతాదళ్ యునైటెడ్కు చెందిన 33% మంది అభ్యర్థులపై, టీఎంసీకి చెందిన 17% మంది అభ్యర్థులపై క్రిమినల్ కేసులు ఉన్నాయని ఏడీఆర్ నివేదిక తెలిపింది. సాధారణంగా ఏదైనా లోక్సభ నియోజకవర్గంలో పోటీ చేస్తోన్న అభ్యర్థుల్లో కనీసం ముగ్గురిపై క్రిమినల్ కేసులు ఉంటే ఆయా స్థానాలను రెడ్ అలర్ట్గా ఏడీఆర్ నివేదిక ప్రకటిస్తుంది. అందులో భాగంగానే మూడో విడతలో 95 లోక్సభ స్థానాలకు గాను 43 స్థానాలను రెడ్ అలర్ట్గా ప్రకటించింది. మూడో విడతలో ఎన్నికల బరిలో ఉన్న వారిలో 591 మంది అభ్యర్థులు తాము గ్రాడ్యుయేషన్ లేదా అంతకంటే ఎక్కువే చదివారు. ఇక మరో 44 మంది అభ్యర్థులు డిప్లొమా హోల్డర్లు. 6వ తరగతి నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదువుకున్న వారిలో 639 మంది అభ్యర్థులు ఉన్నారు. ఇక 56 మంది అభ్యర్థులు కేవలం అక్షరాస్యులు, 19 మంది అభ్యర్థులు నిరక్షరాస్యులే. ఇక మూడో విడతలో బరిలో ఉన్న అభ్యర్థుల్లో మహిళలు కేవలం 123 మంది మాత్రమే ఉన్నారు. మొత్తం అభ్యర్థుల్లో 41 నుంచి 60 ఏళ్ల లోపు వయసు ఉన్నవారు 712 మంది ఉండగా 228 మంది అభ్యర్థుల వయసు 61 నుంచి 80 ఏళ్ల లోపే ఉంది. ఇక ఒక అభ్యర్థి వయసు 84 సంవత్సరాలు ఉంది.
సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా మూడో విడత బరిలో నిలిచిన అభ్యర్థుల్లో ఎంతమందిపై క్రిమినల్ కేసులు సహా ఇతర కేసులు నమోదయ్యాయో అనే వివరాలతో పాటు అభ్యర్థుల ఆస్తులు, అక్షరాస్యత, నిరక్షరాస్యత వంటి వివరాలు ఏడీఆర్ నివేదికలో వెల్లడైంది.